హాయ్, హలో, నమస్తే. Welcome to my channel Kadapa ammai Gunturabbai. ఏంటి మా ఆయన కత్తి పట్టుకొని దోసకాయ పట్టుకున్నాడు అనుకుంటున్నారా? దోసకాయ పచ్చడి చేసేస్తున్నాం ఇంట్లో, చూసేసేయండి. అందరికీ ఇష్టమైన పచ్చడే, కాకపోతే ఎక్కువ మంది తినరు మామూలుగా. ఇట్లా చేసుకుంటే చాలా రుచికరంగా ఉంటుంది దోసకాయ పచ్చడి. ఎండుమిర్చి అయినా వేసుకోవచ్చు, పచ్చిమిర్చి అయినా వేసుకోవచ్చు. చూసేసేయండి. దీంతో పాటు కొద్దిగా పచ్చిమిరపకాయలు యాడ్ చేస్తున్నాను నేను, పచ్చిమిర్చి, ఎందుకంటే ఎండుమిర్చి వేయలేదు, అది ఒక టేస్ట్ వస్తుంది, ఏదో టేస్ట్ వస్తుంది. చూసేసేయండి. కటింగ్ అయిపోయింది, బాండి పెట్టాను, నూనె వేస్తున్నాను. ఓకేనా? తర్వాత మగ్గిస్తున్నాము దోసకాయలన్నీ, పచ్చిమిర్చి దోసకాయలు మగ్గిస్తున్నాము. బాగా ఒకసారి బాగా కలపెట్టి తర్వాత మూత పెట్టేస్తున్నాము మగ్గడానికి. కొద్దిగా సేపు మగ్గేశాక కొద్దిగా కలర్ షేడ్ అవుతుంది. ఓకే, అలానే వస్తే చాలా బాగుంటుంది. లాస్ట్లో ఇంకా మిక్సీలోకి తీసేసుకొని కొద్దిగా చల్లారాక చింతపండు రొంత ఉప్పు వేసేస్తే ఎంతో రుచికరమైన దోసకాయ పచ్చడి రెడీ. మిక్సీ పట్టేస్తున్నాను. దాని తర్వాత లాస్ట్ ముఖ్యమైనది పోపు అనమాట. దాంట్లో ఇంగు పెట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈరోజు మా ఆయన లంచ్ బాక్స్ అనమాట ఇది. చూసేసేయండి. మీరు కూడా చేసుకొని ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, అలాగే షేర్ చేయండి. రెసిపీస్ ఏమన్నా ఇంకా దోసకాయతో ఏమన్నా చేయొచ్చేమో అన్నది. ఓకేనా? ఇలా కొద్దిగా లాస్ట్లో పచ్చిమిర్చి పచ్చివాసన పోతే చాలా టేస్టీగా ఉంటుంది. ఇదన్నమాట మా lunch. Like, share, subscribe. Okay, bye.